Hi friends, welcome to my channel. Friends, ఇది చూడండి, ఈ తీగ ఇది చాలా వరకు ఎక్కువగా పల్లెలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీన్ని తాకితే ముడుచుకునే ఆకు అంటాము మేమైతే మా పల్లెల్లో. అలాగే దీని సైంటిఫిక్ నేము అలా ఉంటాయి. దీని స్పెషల్ ఏమంటే ఫ్రెండ్స్, ఉదయం ఉదయం అయితానే ఈ విధంగా ఓపెన్ అయి ఉంటుంది. మనం చెయ్యి ఇటు ఒక వేలు ఉంది కదా, ఒక వేలుతో టచ్ చేసినామంటే ఆటోమేటిక్గా ఒక విసనకర్ర మాదిరిగా ముడుచుకుపోతుంది అనమాట. చూడండి, ఇది మొక్కలలో ఎంత అద్భుతం అంటే ఇలాంటి మొక్కలు కూడా ఉంటాయా అనేటట్టుగా ఇది ఒక వింతైన మొక్క ఫ్రెండ్స్. ఇది చూడు, బాగా అబ్జర్వ్ చేయండి, ఎంత బాగా చూడు చూడు ముడుచుకుంటుంది కదా, పూర్తిగా ముడుచుకుంటుంది. దీన్ని తాకుతున్నా చూడండి, అయ్ అదో చూడు, ముందు ఎట్లున్నాయి ఇప్పుడు ఎట్లున్నాయి ఆకులు, ఏదో చూడు, ఎర్ర ఎర్ర చూడు. ఈ పక్కనే ట్రాక్టర్ కూడా సేద్యం చేస్తుంది. ఇది ఒక భూమి, ఇది గెట్టును ఫ్రెండ్స్. ఇది గెట్టును వచ్చేసి ఈ విధంగా ఈ చెట్టు అయితే ఉంది చూడండి, ఎంత విచిత్రం కదా. అదే ఇది ఒక ల్యాబ్లో అయితే ఈ మొక్క ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలకు అయితే భలే ఇంట్రెస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది చాలా వరకు ఈ మొక్కను చూసిండరు. ఈ మొక్కను చూసినా కూడా ఇది తాకితే ముడుచుకునే మొక్క అని మొక్క అని అయితే తెలీదు చాలా వరకు. ఎంతో అద్భుతం కదా. అక్కడ చూడండి, ట్రాక్టర్ సేద్యం చేస్తూ ఉంటే వెనక ఈ కొంగలు చూడండి ఎలా వెళ్తున్నాయో. ఆ భూమిలోంచి వచ్చే ఏమన్నా కీటకాలు అందుకు వస్తాయి కదా, అవి తినేదానికి వెనక రెడీగా ఉన్నాయి కొంగలు.
ఏది ఏమైనా ఏది ఏమైనా ఈ మొక్క మటుకు చాలా విచిత్రమైనది. చూడు, నేను తాకుతుంటే ఆకులు ముడిచిపోతున్నాయి, తాకుతుంటే ముడిచిపోతున్నాయి. ఏయ్ ముడుచుకో ముడుచుకో, ఇది మొత్తం చేపెట్టేస్తానా, అంతా ముడుచుకుంటా చూడు. ముడుచుకో ముడుచుకో, చూడు ఎంత బాగా ముడుచుకుంటుందా. ఏయ్ భలే సరదాగా ఉంది నాకైతే. మేము నా చిన్నప్పుడు ఇలాంటివి చాలా వరకు చూసి ఆడుకునే ఫ్రెండ్స్. బట్ మీ అందరికీ ఒకసారి తెలియజేద్దామని నా ఉద్దేశం. ఇంకా ఇక్కడ కూడా ఉంది, చూపిస్తా చూడండి. ఇదో చూడు, అటంటే ముడుచుకుంటా చూడు. ముడుచుకో ముడుచుకో ముడుచుకో. అరే భలే విచిత్రంగా భలే నాకైతే ఇట్లా ఇలా ఈ విధంగా అంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తున్నాయి. అండ్ అలాగే నేను ఏదైనా భూమి దగ్గరికి ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా వచ్చినప్పుడు ఇదో ఇవి ఉంటాయి కదా, ఇవి ఈ ఆకులు చాలా మందంగా ఉంటాయి అన్నమాట, మందంగా ఉంటాయి. ఈ మొక్క పేరు నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, కానీ ఈ మొక్క చాలా మందంగా ఉంటుంది. ఆకులు చూడండి చాలా మందంగా ఉంటాయి. ఇలా ఇట్లా ఇట్లా అంటే పుట్టుకుంటుంది చూడు, పుటుక్ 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 ఇట్లా ఇట్లా ఆకులు ఇటు ఇట్లా లాగేది, ఇట్లా పుటుక్ ఇట్లా లాగేది, ఇట్లా టక్ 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 ఇట్లా లాగేది, టక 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 అంటాను. అట్లా అంటా అంటా నేనైతే ఇప్పటికి కూడా చిన్నప్పటి నుంచి ఇది ఒక అలవాటు, ఇప్పుడు కూడా సేమ్ ఇదే అలవాటు అయితే నాకు వచ్చింది. అలాగే అలాగే ఇది చూడండి, ఇది మేమైతే తీట కందిరాకు అంటాము దీన్ని. ఇది కానీ మన బాడీలో ఎక్కడైనా టచ్ అయిందంటే ఇట్లా ఇట్లా టచ్ అయిందా ఇంకా నవ్వే నవ్వా, ఇట్లా బరుక్కుంటా బరుక్కుంటా ఉండాల్సిందే. ఇదో వీటివి ఇవి వచ్చేసి వీటి కాయలు ఫ్రెండ్స్. ఈ కాయలు తగిలినా కూడా భయంకరంగా నవ్వు ఉంటుంది చూడండి. ఇదో ఇట్లా ఇట్లా అన్నామనుకో, ఇదో ఇట్లా ఇట్లా బాడీకి ఇట్లా ఇట్లా అన్నామనుకో, ఇట్లా ఇట్లా చేయికని ఇట్లా అన్నామనుకో ఇంకా నవ్వ నవ్వ పెడుతుంది. ఇంకా వేసి ఇట్లా ఇట్లా బరుక్కోవాలి, ఇంకా ఇట్లా బరుక్కుంటే కానీ నవ్వబోదు. అబ్బో స్టార్ట్ అవుతుంది నాకు. అది ఫ్రెండ్స్, ఇది మా చిన్నప్పుడు ఏదైనా స్కూళ్ళల్లో ఏదైనా పిల్లోళ్ళు ఇట్లా మామూలుగా మేము కొట్లాడుకుంటాం కదా, అప్పుడు మెల్లగా ఒక ఆకు రెండు ఆకులు ఇంచుకొని పోతాం. ఆదివారం వచ్చినప్పుడు ఇంచుకొని పోయేది, అట్లా బ్యాగులో పెట్టుకునేది స్కూల్ బ్యాగులలో. ఎవడు ఏం అత్తి అత్తి పిల్లలకి వెనక మళ్ళగా అట్లా అట్లా రబ్ చేస్తాను వానికి, రబ్ చేస్తాంటే వాడు నవ్వకు బరుక్కోలేక అల్లాడుతున్నాడు. అట్లా అలాంటి జ్ఞాపకాలతో ఉన్నాయి మాకు ఈ చెట్టుతో. అక్కడ చూడండి ట్రాక్టర్ సేద్యం చేస్తూనే ఉంది.
ఇది దీన్ని తీట కందిరాకు అంటాము మా సైడు. మరి మీ ఊర్లలో ఏ ఏ ఈ మొక్కను ఏమంటారో ఒకసారి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అదో నాకైతే నవ్వ స్టార్ట్ అయింది. అబ్బో నవ్వు పెడుతుంది, ఇంకా రుద్దుకునే కదా నవ్వు పెడుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఇది రేణి చెట్టు ఫ్రెండ్స్. మేమైతే రేణి చెట్టు ఇట తోటలోకి పెద్దగా వచ్చేసి అడ్డం ఉందని కొట్టేసినాము. కొట్టి అగ్గి కూడా పెట్టినాము చూడండి. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుల్లా అది మళ్ళీ కింద నుంచి ఈగురు వస్తానింది. దీన్ని ఎంత అడుక్కు కొట్టినా కూడా ఒక్క చిన్న ముద్దునే చాలు మళ్ళీ ఈగురు వస్తానే ఉంటుంది, వస్తానే ఉంటుంది, వస్తానే ఉంటుంది. అది దేనైనా లైఫ్ను మధ్యలో ఎండ్ చేసుకోవు. ఎంత పోయినా కూడా ఒక్క చిన్న మూల మున్నా చాలు ఆటోమేటిక్గా ఇగురు వచ్చి మొక్కలు మొక్కలే అంత రోషంగా బతుకుతాయంటే మనుషులు ఎట్లా బతకాలా? చిన్న చిన్న కష్టాలకు కుంగిపోకుండా లైఫ్ టేక్ ఈజీగా తీసుకుని ముందుకు పోతూ ఉండాలా, అంతే కదా ఫ్రెండ్స్. ఇది ఈ ఆకు మటుకు ఎక్కడ మీరు మనము జాగ్రత్త ఉండాలి. వర్షాకాలం వచ్చినప్పుడు ఇలాంటి ఆకు గుబురుగా వస్తుంది. గుబురుగా పెరిగేసి ఎక్కడంటే అక్కడ దావల్లో, తోటల్లో, తోటల గట్టిలో ఉంటుంది. అలాంటప్పుడు ఈ మొ ఈ మొక్కతో చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. నాకైతే నేను ఇందాక ఇట్లా అన్నా కదా, నవ్వు భయంకరంగా ఉంది, కానీ వీడియో తీస్తున్నా కాబట్టి బరుక్కోలేకున్నాను. అలా ఉంటుంది అన్నమాట. మరి మొక్కలతో పెట్టుకుంటే ఇదో ఇక్కడ ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇదో ఇదే అదే తీటకందిరాకు అంటాము మేమైతే దీన్ని, అట్లా అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ మొక్కల గురించి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి friends. Thank you to all. మళ్ళీ నెక్స్ట్ వీడియో తగులుతాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.